Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
ఈరోజు వీడియోలో మనము ఏ రోజున ఏ పనులు చేసుకుంటే మంచిది అంటే ఆదివారం నుంచి శనివారం వరకు ఏ రోజున ఏ పనులు చేసుకోవడానికి మంచిది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఆదివారం రవిగ్రహానికి సంబంధించిన వారము. ఈ రోజున రాజకీయ వ్యవహారాలలో పాల్గొనుటకు, నాయకులను కలుసుకొనుటకు, అధికారులను కలుసుకొనుటకు, క్రయ విక్రయములు అంటే ఏమైనా కొనడానికి, అమ్మడానికి, ఉద్యోగ ప్రయత్నము చేయడానికి, ఏదైనా అప్పు కోసం దరఖాస్తు రాయడానికి, కోర్టు వ్యవహారాలకు సంబంధించిన దావా, అప్పీళ్లు, ప్లీడర్లను కలుసుకోవడానికి, సాహస కార్యాలు చేయడానికి, యుద్ధ విద్యలు నేర్చుకోవడానికి మంచిది అని చెప్తారు. సోమవారం చంద్రగ్రహానికి సంబంధించినది. ఈ రోజున కొత్తగా ఉద్యోగంలో చేరడానికి, పెద్దవాళ్లను కలుసుకోవడానికి, జల సంబంధమైన ప్రయాణాలు అంటే నీటికి సంబంధించిన ప్రయాణాలు చేయడానికి, గృహ సంబంధమైన పనులు చేసుకోవడానికి, ఆభరణములు ధరించడానికి, కొత్త పాత్రలు వాడుకోవడానికి, ముత్యములు ధరించటానికి, తెలుపు ధాన్యములను చల్లుటకు, స్థల మార్పులకు మంచిది అని చెప్తారు. మంగళవారం కుజగ్రహానికి సంబంధించినది. ఈ రోజున అగ్ని సంబంధమైన పనులు చేయడానికి, సోదర సంబంధమైన విషయాలకు, భూగృహ సంబంధ విషయాలు మాట్లాడడానికి, వాహనములు ఖరీదు చేయడానికి మంచిది. ఎలక్ట్రిక్ పరికరములు వాడుటకు, సాహస కృత్యములు చేయడానికి మంచిది. బుధవారము బుధగ్రహానికి సంబంధించినది. ఈ రోజున కోర్టు వ్యవహారాలు ప్రారంభించుటకు సమస్త వ్రాత పనులు అంటే రాయడానికి సంబంధించిన అన్ని పనులు చేయొచ్చు. సంగీతము, జ్యోతిష్యము, వాస్తు, శిల్ప, గణిత శాస్త్రములు నేర్చుకోవడానికి, బట్టలు, బంగారము వ్యాపార ప్రారంభాలకు, బంగారు ఆభరణాలు ధరించడానికి, రాయబారాలు చేయడానికి, వ్యాపార వ్యవహారములకు, శుభకార్యములకు మంచిది అని చెప్తారు. గురువారము గురుగ్రహానికి సంబంధించిన వారము. ఈ రోజున పెద్దవారిని దర్శించుటకు, యాత్రలకు వెళ్ళడానికి, కొత్త బట్టలు, కొత్త వస్తువులు వాడడానికి, పిల్లలను ఊయలలో మొట్టమొదటిసారి వేయడానికి, ఇతరులకు సలహాలు చెప్పడానికి, ధనము నిల్వ చేయడానికి, ఉద్యోగములో చేరడానికి, వివాహ సంప్రదింపులు చేయడానికి, కొత్త పుస్తకము చదవడానికి మంచిది అని చెప్తారు. శుక్రవారము శుక్రగ్రహానికి సంబంధించిన వారము. ఈ రోజున పెండ్లి చూపులకు, నిశ్చయతాంబూలములు ఇచ్చిపుచ్చుకొనుటకు మంచిది అని చెప్తారు. తీర్థయాత్రలు చేయడానికి, వివాహ విషయములు మాట్లాడడానికి, నూతన వాహనములు ఉపయోగించడానికి, విలాసవంతమైన ఖర్చులు చేయడానికి అన్నింటికీ మంచిది అని చెప్తారు. శనివారము శనిగ్రహానికి సంబంధించిన వారము. ఈ రోజున ఏ విధమైన శుభకార్యాలు చేయరాదు అని, ఈ రోజున చేయవలసినవి మరణ సమయంలో ఉన్నవారిని పరామర్శించడానికి, సేవ చేయడానికి సంబంధించిన పనులు చేయడానికి, తైలాభిషేకం చేయించుటకు, ఇనుము, మినుములు, నువ్వులు, నూనె వంటి వ్యాపారాలు ప్రారంభించడానికి మంచిది అని చెప్తారు. మరుసటి వీడియోలో మనము పిల్లలు మన మాట వినాలంటే పెద్దవాళ్ళు చెప్పిన కొన్ని చిట్కాల గురించి మాట్లాడుకుందాం. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.